జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. అందరనండి. అస్మై బ్రాహ్మణ మహావిష్ణు స్వరూపాయ కార్తీక మాసం దీపం దానం సర్వం కృష్ణార్పణమస్తు, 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 కృష్ణార్పణమస్తు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామనామ వరాననే. ఓం నమ ఇతి.
పోయినా పంతులే అన్న. జై శ్రీరామ్. మస్లియా కులి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 ఓం శ్రీ సీత జయ సీత జయ జయ సీత. ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
శ్రీరామ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
దానం సర్వం కృష్ణార్పణమస్తు, కృష్ణార్పణమస్తు. ఇచ్చండి. బ్రాహ్మణ మహావిష్ణు స్వరూపాయ కార్తీక మాసం దీపం దానం తుభ్యం త్వం సంప్రతే మమ కార్తీక మాస దీపం దానం సర్వం కృష్ణార్పణమస్తు, కృష్ణార్పణమస్తు, కృష్ణార్పణమస్తు.
చూడలే.
జై శ్రీరామ్.
అయ్యా.
మంచిగా
కొంచెం పక్క జరగండి.
జై శ్రీరామ్. ముందుకు రా.
అలా బియ్యం ఉన్నాయి. అలా పో నువ్వు కూడా ఇటు నేను వస్తున్నా స్వామి నేను.
జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. కార్తీక మాసం ఈరోజు సోమవారము. సోమవారం చాలా ప్రీతికరమైన వారం శివునికి, ఈశ్వరునికి. గంగలో రుద్రాభిషేకాలు, అభిషేకాలు, అర్చనలు, తర్వాత దీపారాధనలు స్వామివారికి ఇస్తున్నారు భక్తులు. ఆ ఉసురుకు దీపాలు ముట్టించేసి గంగా స్నానంలో గంగలు కూడా వదులుతున్నారు. ఈరోజు కార్తీక సోమవారం శ్రీహరికి శివునికి ఇష్టమైన రోజు. కార్తీక మాసం లోపల ఎవరే కానీ దాన ధర్మాలు చేసుకుంటే వారికి అనేకమైన పుణ్యరాశి పెరుగుతారు. ఈరోజు కార్తీక కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు విశేషంగా పాల్గొని సోమవారం లోపల నది స్నానాలు ఆచరించి ఆ లింగానికి అభిషేకం చేసి ఆ తర్వాత ఉసిరి చెట్టు కూడా దీపారాధన చేశారు. ఈ సందర్భంగా భక్తులు విశేషంగా పాల్గొని వారి యొక్క కోరికలు ఇచ్చమని ఆ రామయ్య స్వామి వారు కూడా దీపారాధన చేసి హారతులు ఇచ్చేసి అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని సేవించుకున్నారు. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా కార్తీక విశేషాలు ఏంటంటే ప్రతి ఒక్క మానవులు హరినామ స్మరణిస్తే ఈ కార్తీక పౌర్ణమి నాడు అయ్యప్ప స్వాములు కావచ్చు, విష్ణు సంభూతులు కావచ్చు, ఎవరే కానీ ఆ స్వామిని ధ్యానం చేస్తూ ఆ స్వామిలో పులకితమవుతారు. ఆ స్వామి వారి కృపా కటాక్షిస్తుంది, అందరికీ అనుగ్రహిస్తారు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.